Hi friends, welcome to my channel. ఇది పార్ట్ 2 సికింద్రాబాద్ బోనాల జాతర అండి. మీరు ఇంతకుముందు వీడియో చూసినట్టయితే ఛానల్లోకి వెళ్ళి పార్ట్ 1 చూడొచ్చు. ఇప్పుడే ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది బోనాల జాతర సికింద్రాబాద్ అన్నమాట. చూడండి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, మేము ఎలా ఎంజాయ్ చేసామో తప్పకుండా మా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏరి మీరు అత్తలేరు. ఏడున్నది?
మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.